ముందు పోయి అక్కడ తీసుకో, అది పైకి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరూ అనాలండి, అందరూ అనాలండి. ఓం నమ శివాయ. హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అవును అవును, అందరు ఇటు తిరగండి.
పడమర భాగం తిప్పండి.
ఇటు ఇటు సైడ్ ఇటు సైడ్ తిరిగి కూర్చోండి. ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ అండి. ఫేస్ ఫేస్ ఇటు.
పనమట పన.
జలాభిషేకం ఏడ మరి?
హలో హలో.
హర హర శివ శివ హర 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 శంభో సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదా సాంబ శివ నీదు మహిమ. అందరూ చేతులు పైకెత్తి, అందరూ చేతులు పైకెత్తి కనుక సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ సాంబ శివ నీదు మహిమ. గంగాజలము తెచ్చి నీకు అభిషేకము చేస్తున్నంటే గంగాజలము తెచ్చి నీకు బల ఎంగిలంటున్నావు శంభో గంగాజలముల చేపక బల శంభో హర హర శంభో హర హర శివ శివ ఆ హర హర శివ శివ ఆ హర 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 శివ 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 శంభో సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ సాంబ శివ నీదు మహిమ ఆ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ సాంబ శివ నీదు మహిమ. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేస్తున్నంటే ఆవు పాలు తెచ్చి నీకు ఆ ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేస్తున్నాను. ఆ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయ సాంబ శివ నీదు మహిమ శంభో సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియ. ఆ శివ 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 హర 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 ఘన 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 డమ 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 హర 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 శివ శివ ఘన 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 డమ డమ దాదారం సర్వసం పద లోకాభిరామం శ్రీరామం భుజో భుజో నమామ్యహం. ఆ మాంగళ్యం కళ్ళకద్దుకొని బుట్టంటించాక ఓం సర్వమంగళ మాంగళ్యే శివ సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే శరణ్యే త్ర్యంబకే దేవి. ప్రదక్షిణ చేయండి, తిరగండి. ఓం ప్రదక్షిణం కరిష్యామహే సాదం మోదక ప్రియా నమస్తే విఘ్నరాజాయ నమస్తే విఘ్నాజనహే ప్రదక్షిణ నమస్కార సమర్పయామి. శ్రీకంఠ మహేశ్వర స్వామి ప్రదక్షిణ నమస్కార సమర్పయామి. నమస్తే. ఇంటి పేరు కొంపెల్లి మహేష్ గౌడ్ నామదేవస్య వెంకటేశ్వర గోత్రోద్భవస్య శ్రీనివాస్ మహేష్ నామదేవస్య అనసూయమ్మ నామదేవస్య జగదంబా నామ ధర్మదేవతా పరిపూర్ణహే.
తీస్తాం, వస్తుంది మీది, వస్తుంది మీది కూడా.
సాయి నామదేవస్య తులస్కర నామదేవస్య సకుటుంబ నామ దేవతా మగా పంచామృత రంగమ్మ నామదేవస్య మధువన్ నామదేవస్య వెంకట నామదేవస్య వీణా నామదేవస్య సకుటుంబ నామత్వ నమః.
మేడం మీరు చేయబట్టుకోండి మేడం, ఇద్దరు కలిసినట్టు.
అమ్మ మంగళారతి వాళ్ళు తీయాలి, మధ్యలో స్వాములు మాత్రమే ఉండాలి. హారతి ఇస్తాం అక్కడ స్వాములు.
బయట. జై బోలో కంఠ మహేశ్వర స్వామికి, సురభమ్మ మాతాకి, వరమెల్లమ్మ తల్లికి, వరమైసమ్మ తల్లికి. ఓం నమః శివాయ. నమ పార్వతీ పతయే హర హర నమ పార్వతీ ఆ హర హర శంభో మహదేవా హర హర శంభో హరి ఆ హర హర శంభో మహదేవా హర హర శంభో హర హర మహదేవా హర హర మహ ఆ హర హర మహదేవా హర హర మహ హర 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 మహదేవా హర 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 శివ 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 సదా శివ శివ. అందరూ హారతి కళ్ళకద్దుకోండమ్మా. స్వాములు మాత్రం అందరూ హారతి కళ్ళకద్దుకోండి. అక్కడి నుంచే ఎక్కడ వాళ్ళు అక్కడి నుంచే. ఓం నమ శివాయ. స్వామి ఇంకొకటి ఓం నమ శివాయ హర హర మహాదేవ ఓం నమ శివాయ. అందరు రౌండ్ కట్టండి. రౌండ్ ఈ గుంజ చుట్టూరుగా, గుంజ చుట్టూరుగా రౌండ్ రౌండ్ రౌండ్. హర హర నమ పార్వతి ఆ హర హర శంభో మహదేవా హర హర శంభో హరి హర హర శంభో మహదేవా హర హర శంభో హర హర మహదేవా హర హర మహ హరి ఆ హర హర మహదేవా హర హర మహ హర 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 మహదేవా హర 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 హరి ఆ హర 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 మహదేవా హర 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 ఆ హర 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 మహదేవా హర హర శివ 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 సదా శివ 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 సదా శివ సదయే హర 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 శంభో శివ శివ శంభో నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ హర హర శంకర నమ శివాయ హర హర శంకర.